అమ్మా అందరికీ కూడా శుభోదయం అండి. నా ఫేస్ జుట్టు పిచ్చిగా ఉందని అనుకోకండి, ఇప్పటిదాకా ఊడ్చి చేసాక అలా అయిపోయింది. చాలా గాలి బాగా వస్తుంది అనమాట. ఈరోజు నేను మన మిద్దె తోటను పెయింటింగ్ తర్వాత ఎలా అరేంజ్ చేశానో చూపిస్తాను. ఇంకా ఫంక్షన్ తర్వాత ముగ్గులు అలాంటివి వేసుకుందాం అనుకుంటున్నాను, ఎందుకంటే అన్ని పనులు అయ్యేసరికి ఇప్పటికే ఓపిక ఉండట్లేదు. ఒకసారి అయితే మన మిద్దె తోటను చూపిస్తాను, వచ్చేసేయండి. చూపించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా యొక్క ఛానల్ని చూస్తున్నారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవట్లే అబ్బా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక చూడండి, ఇలా పక్కనే చెట్లను చూస్తుంటే ఎంత సంతోషంగా అనిపిస్తుంది కదా. ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు, తాటి చెట్లు. ఇదిగోండి ఇక్కడ కూడా ఇంకొక తాటి చెట్టు ఉంటుంది, అక్కడ వెనకాల కూడా ఇంకా తాటి చెట్లు ఉంటాయి. మనమైతే ఊర్లో ఉన్న ఫీలే వస్తుంది. ఇంకా చాలా చెట్లు ఉండేవి. ఈ మధ్యలో ఏంటి వైర్లకు అడ్డం వస్తున్నాయని, లేకపోతే ఇంట్లో నీడ వస్తుందని అట్లా చాలా మంది చెట్లు కొట్టేశారు. లేదంటే చాలా చెట్లు ఉండే మన చుట్టుపక్కల అయితే పెద్ద పెద్దవి చూపిస్తాను, వచ్చేసాయని మన మిద్దె తోట ఎలా ఉందో. ఇదిగోండి వీటిలో మొక్కలు పెట్టుకున్నాను కదా, ఇవన్నీ పాపం నీళ్ళు పోయాక ఎండిపోయినాయి. వాటన్నింటిని కూడా మంచిగా అరేంజ్ చేసుకుంటూ వస్తాను. ఇప్పుడైతే ఒకసారి ఊడ్చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ నుండి అయితే స్టార్ట్ చేసినాను పండ్ల మొక్కల నుండి. ఇదిగోండి సపోటా మొక్క, దాని పక్కనే దానిమ్మ మొక్కలు, అటేమో బెండ మొక్కలు పెట్టేసాను. అవి ఇంకా పాత బకెట్స్, ఇంకా క్రాఫ్ అయిపోయిన తర్వాత అవి తీసేద్దాము. ఇదిగోండి చిన్న చిన్న మనము ఆయిల్ క్యాన్స్లో పెట్టుకున్నటువంటి వాటిలో మనకి కనకాంబరాలు అయితే మంచిగా వస్తున్నాయి కదా, ఇంకా అవి అయిపోయిన తర్వాత తీసేద్దాము. కుండీలు కూడా బాగానే ఉన్నాయి కానీ అట్లే ఉంచేసాను. అది కూడా అక్కడేమో అడినమ్స్, అది చిన్న ప్యాకెట్లో నేనేంటి చాక్లెట్ ప్యాకెట్లు పెట్టాను, కిట్ క్యాట్ చాక్లెట్ ప్యాకెట్లో. అవి అంత పెద్దగా ఎంత తీసేసి మళ్ళీ దీంట్లోకి మార్చేసా. ఎంత పెద్దగా వస్తా అసలు సమ్మర్లో అయితే మస్తు వైట్ ఫ్లవర్స్ వస్తాయి. ఇదిగోండి ఇటు పక్కకు వచ్చేసినట్లయితే దానిమ్మ మొక్కకి ఎంత మంచి కాయలు వస్తాయి చూడండి. అదంతా మంచిగా క్రూన్ చేసా ఇలా అడ్జస్ట్ చేసుకున్నాను. ఇంతకుముందు ఇక్కడ దారిలో ఉండేవి కదా, అవి తీసేసి ఇటు సైడ్ కని పెట్టేశాను. ఇంకొక కట్టెలు పెట్టేసి ఇటు సైడ్ కూడా పెట్టేసుకోవచ్చు అనమాట, ప్లేస్ ఉంది కదా, అది కొంచెం అటు అడ్జస్ట్ చేసుకొని. సరే ఇప్పుడు మనం ఏంటంటే అఖిల్కి మంగళ స్నానాలు చేసినప్పుడు ఈ ప్లేస్లో చేయాలి అనుకున్నాము, అందుకోసం నేను వాటిని ఇక్కడికి వెళ్ళి తీసి షిఫ్ట్ చేశాను. చూడాలి, ఇక్కడ పిల్లర్ ఉంది కదా, ఆ పిల్లర్ ప్లేస్లో మనం చైర్ తెచ్చుకొని కానీ ఏదైనా చేసుకుని అలా చేద్దాం అనుకున్నాం. ఆ వెనకాల రియల్ బ్యాక్గ్రౌండ్ వస్తుంది, మనం ఆర్టిఫిషియల్ బ్యాక్గ్రౌండ్ కంటే ఇలా రియల్గా నేచర్లో ఉన్నట్టు ఫీలింగ్ వస్తుంది కదా అని అనిపించింది. ఇంకా మా హస్బెండ్తో కూడా చెప్పలే, అప్పుడు చాలా బాగుంటుంది అనిపించింది. ఫోటో తీసేటప్పుడు ఎలా వస్తుందో చూసి దాన్ని బట్టి బ్యాక్గ్రౌండ్ ఏంటంటే డిసైడ్ చేసుకుందాం అనుకుంటున్నాము. ఇదిగోండి ఇక్కడైతే మనము పసుపు చెట్లు, అలవీరా ఉంది కదా, ఇక్కడైతే మనకి చామదుంపలు ఉండే, మన కోడి పిల్లలు మొత్తం తినేసే, లేకపోతే చామాకులు పెద్ద పెద్ద మంచిగా ఉండేవి. అప్పుడు ఇక్కడ మంచి పచ్చగా చాలా బాగా అనిపించింది. ఈ మధ్య 15-20 మొక్కలు అయితే చాలా డల్ అయిపోయినాయి. ఇదిగోండి ఇక్కడ మనకి ఈ మొక్క కుండీలు ఉండే కదా, ఆ కుండీ తీసి ఇక్కడికి మార్చేశాను. ఇక్కడ ఐరన్ టిన్స్లో ఉండే కదా, ఐరన్ టిన్స్లో ఉన్నవి తీసేసా. నిన్న ఏం చేశానో చూడండి, ఇంకా నాకు పని వీలవ్వదు ఒకవేళ వాటర్ పోయకపోతే అనేసి ప్రతి కుండీలోనూ వాటర్ బాటిల్స్ అయితే ఫిల్ చేసి పెట్టేసుకున్నాను. అప్పుడు మనం ఒక రోజు నీళ్లు పోయకపోయినా మొక్కలు అయితే అస్సలు డల్ అవ్వవు. అసలు ఈ పని ఫంక్షన్ స్టార్ట్, మనం ఇంట్లో పని స్టార్ట్ అయినప్పటి స్టార్ట్ చేయాల్సింది, సడన్గా గుర్తుకొచ్చింది అనమాట ఐడియా. అందుకనే ప్రతి కుండీలో పెట్టాను.
చూసారా, కొన్ని కొన్నిట్లలో అయిపోయింది, కొన్ని కొన్నిట్లో అలానే ఉన్నాయి. అవి స్లోగా యూజ్ అవుతాయి అనమాట. 2-3 రోజుల కూడా మొక్కలు మంచిగా హెల్తీగా ఉంటాయి. వాటికి కావాల్సినటువంటి పదనైతే పోకుండా మంచిగా ఉంటాయి అనమాట. ఇదిగోండి, యాక్చువల్గా వీటికి మనము లిక్విడ్ పోషకాలు ఇవ్వాలి. రోజు అనుకుంటున్నాను లిక్విడ్ పోషకాలు ఇవ్వాలి ఇవ్వాలి. ఫంక్షన్ అయిపోయేదాకా నేను ఇంకా వీటికి లిక్విడ్ పోషకాలు ఇచ్చేటట్టు లేదు. ఇంకా కిందికి వెళ్ళాక ఇంకా గర్జలు చేసే పని ఉంది, ఇంకా గవ్వలు చేద్దామనుకుంటున్నాను, ఇంకా అవన్నీ పనులు ఉన్నాయి కాబట్టి ఇంకా చూడాలి. ఇదిగోండి మట్టి చూద్దాము, డ్రైగా ఉందా. కొన్ని కొన్నిసార్లు మట్టి లోపలికి వెళ్ళిపోతుంది, అప్పుడు రాదనమాట. అదొకటి చెక్ చేసుకోవాలి. మట్టి లోపలికి వెళ్ళిపోయింది అనుకుంటే టైట్గా, అప్పుడు వాటర్ అయితే బయటకు రావన్నమాట. అది కొంచెం వాటర్ బబుల్స్ పైకి స్లోగా వస్తుంది కదా, అప్పుడు వాటర్ అయితే యూజ్ చేసుకుంటుంది. ఇదిగోండి మన దీన్ని ఏమంటారు, దొండ మొక్కనైతే అంత పురుగు వచ్చేసింది. మనకి లిక్విడ్ పోషకాలు ఇస్తలేం కదా. మంచి అఖిల్ ఫంక్షన్ వరకు ఇవంతా పచ్చిగా ఉంటే చాలా బాగుంటుంది అనుకున్నాను. కానీ మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిస్తే అంటారు కదా, అలా ఉందనమాట. ఇదిగోండి ఇవన్నీ కింద బాల్కనీలో ఉన్న మొక్కలు కూడా పైకి తీసుకొచ్చేసాను. కింద గోడ మీద వద్దనేసి పైకి తీసుకొచ్చాము. అదిగోండి వంకాయలు ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి. లిక్విడ్ పోషకాలు ఈ రోజైనా వీలు చేసుకుని సాయంత్రం అని ఇద్దాము. ఇదిగోండి పప్పు ఎండబెడదామని అనుకుంటున్నాను. అప్పుడే డ్రాగన్ ఫ్రూట్ మొక్కలన్నీ ఇక్కడ ఉండేవి కదా, ఇక్కడ ఒకటి ఉంచేసి మిగిలినవన్నీ అటు సైడ్ తీసుకెళ్ళిపోయాను.
ఓన్లీ కింద సగం కట్ చేసి పడేసాను. ఇది వచ్చేసి ఓన్లీ పైన పార్ట్ అనమాట. ఇక్కడ రోజు మనము పువ్వులు తెంపుకునే వాళ్ళం కదా, ఈ యొక్క పార్ట్ అంతా తీసేసా. ఫస్ట్ అయితే ఇలా పైకని కట్టేశాను. ఏంటో ఇంకా ఉండర్లే అనే బాధకి చిరాకి తీసేసాను. ఇదిగోండి ఇదైతే ఇక్కడికి ఇలా బంచిలాగా కట్టి పెట్టేశాను. చూడాలి ఎంతవరకు ఉంటుందో. ఇదిగోండి అది వేట ఆపలేక కిందికి వెళ్ళిపోయింది. ఇదిగోండి ఇది ఒక్క పార్ట్ మాత్రం ఉంచేసాను. అది మనం పెయింట్ వేసేటప్పుడు కొంచెం అటు సైడ్కి అడ్జస్ట్ చేసి పెట్టేయచ్చు అనేసి ఇలా.